హలో ఫ్రెండ్స్, నేను first, second, third, fourth, fifth classes ఒక్కోటి మూడు మూడు సంవత్సరాలు చదివాను కదా, గ్యాపులు గ్యాపులుగా. ఓకే, నేను చిన్నగా ఉన్నప్పుడు ఒకసారి చదివా, నేను మా పెద్ద బాబు పుట్టినప్పుడు ఒకసారి చదివా, మళ్ళీ మా చిన్న బాబు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒకసారి చదివా. అంటే ఫస్ట్ క్లాస్ నేను మూడు సార్లు, సెకండ్ క్లాస్ మూడు సార్లు, థర్డ్ క్లాస్ మూడు సార్లు. విచిత్రంగా ఉంది, కానీ గవర్నమెంట్ సర్టిఫికేట్ ఒకటే ఇచ్చింది నాకు ఒకసారి చదివినట్టు. అంటే అన్యాయం అండి నాకు. మరే మీకు ఇప్పుడు సాక్ష్యాధారాలతో సహా నేను చూపిస్తా. ఇది మా బాబు థర్డ్ క్లాస్, మీకు కనిపిస్తుందా ఇక్కడ? థర్డ్ క్లాస్, ఇదిగోండి ఇక్కడ ఉంది చూడండి, థర్డ్ క్లాస్. ఓకే, క్లాస్ బాబు థర్డ్ క్లాస్ చదివిన బాబు ఇంత నీట్గా ర్యాబిట్ని రైస్ రైస్ వేసి చేసాం చూడండి, ర్యాబిట్ రైస్ తోటి. మార్క్స్ ఫుల్ మార్క్స్ ఎవరికి? ఇది మా బాబు హోంవర్క్, నాకు ఫుల్ మార్క్స్. ఇది ఇసుకతోటి, సో కొంచెం కూడా బయటకు రాకుండా చేస్తే ఫుల్ పాయింట్స్. సో ఈ ఈ ఫుల్ పాయింట్స్ నాకు, ఈ గీకుడు మా వాడికి. అంటే వాడి ఏజ్ గ్రూప్కి వాడు చేయగలిగింది ఏంటి? ఈ కుక్కకి గీకుడు కరెక్ట్గా చేశాడు చూసారా. ఇది నాది. పీకాక్, ఇది మూడో తరగతి పిల్లోడు చేయగలడా అండి పీకాక్? మరి చేసింది ఎవరు? గౌనుకు ఇట్లా లేస్ చూడండి, సన్నగా లేస్ గీతలు గీస్తే కరెక్ట్గా లేస్ అంటించాలి. ఇది మూడో తరగతి పిల్లోడు చేయగలడా అండి? ఇది ఈ గీకుడు వాడు గీకాడు, ఈ అంటించాడు నేను అంటించా. అంటే ఇది నాకు హోంవర్క్. బొంబాయి రవ్వతోటి డక్, బొంబాయి రవ్వ. ఇది మూడో తరగతి పిల్లడు చేయగలడా అండి? మీరు చెప్పండి. ఈ గీకుడు ఊడిపోయింది, ఈ గీకుడు వాడు గీకాడు. ఇది నాది. మా బాబు థర్డ్ క్లాస్ ఇది. మా బాబు మాస్టర్స్ చేస్తున్నాడు. అంటే అప్పుడు ఫైల్ దొరికితే మా పెద్ద బాబు తమ్ముడు ఫైలు తమ్ముడు చేసింది చాలా బాగుంది, దాస్తే వాడు చాలా హ్యాపీ ఫీల్ అవుతాడు అన్నాడు. కానీ ఇది చూసినాక నాకు వీడియో చేయాలనిపించింది.
అసలు థర్డ్ క్లాస్ పిల్లోడికి వాడికి ఎంత నాలెడ్జ్ ఉంటుందండి? వాడు ఎంతవరకు చేయగలడో అంతవరకే హోంవర్క్ ఇస్తే వాడికి హోంవర్క్ అవుతుంది. అసలు విపరీతమైన హోంవర్క్, విపరీతమైన హోంవర్క్, విపరీతమైన చార్ట్స్ తెమ్మని చెప్పటం. మీరు ఎవరికి ఇస్తున్నారండి హోంవర్క్? తల్లికి ఇస్తున్నారా, పిల్లలకి ఇస్తున్నారా? ఇలాంటి ఆర్ట్ వర్క్ క్లాస్లోనే కూర్చోబెట్టి ఇప్పుడు అందరికీ కలిపి ఒక పెద్ద ర్యాబిట్ వేసి పిల్లలందరితోటి రైస్ గ్రెయిన్స్ ఇచ్చి చేయించవచ్చు కదా. అంటే అవుట్లైన్ కొంచెం అటు ఇటు వెళ్ళొచ్చు. కానీ ఇక్కడ పేరెంట్స్ అందరు ఇప్పుడు క్రియేటివిటీ లేని పేరెంట్ ఉంది, ఆ పేరెంట్కి క్రియేటివిటీ లేదో, లేకపోతే జాబ్కి వెళ్తుందో లేదో సంథింగ్, ఆ పిల్లవాడు ఎంత బాధపడతాడో తెలుసా? ఎందుకంటే అది చక్కగా రాకపోతే అందరికీ టెన్ అవుట్ ఆఫ్ టెన్ వస్తున్నాయి, వాళ్ళ మదర్ ఫాల్ట్ వల్ల పిల్లోడికి త్రీ మార్క్స్ వచ్చినాయి అనుకో, ఆ పిల్లోడు ఎంత బాధపడతాడు? అంటే ఇక్కడ మదర్ ఇంటెలిజెంట్గా ఉండాలి, మదర్ క్రియేటివ్గా ఉండాలి, మదర్ వర్కింగ్ విమెన్ అయితే కష్టం. ఇలాంటియా రోజు చార్ట్స్ కొన, రో పిల్లలు ఎంతవరకు చేయగలరో అంతవరకే ఇస్తే వాళ్ళకి హోంవర్క్ అవుతుంది. సో విపరీతమైన హోంవర్క్ ఇస్తే ఆ పిల్లవాడికి ఎక్కడ దెబ్బలు తగులుతాయో, మా పిల్లోడిని ఎక్కడ కొడతారో అని చెప్పి నేను లెఫ్ట్ హ్యాండ్తో ఎన్నోసార్లు హోంవర్క్ రాశాను. రైట్ హ్యాండ్తో రాస్తే మన రైటింగ్ నీట్గా ఉంటే తెలుస్తుంది కాబట్టి, లెఫ్ట్ హ్యాండ్తో రాస్తే వాడి రైటింగ్కి మ్యాచ్ అయిపోయేది కాబట్టి ఇద్దరు పిల్లలకి నాకు ఇది జరిగిందండి. సో నాలెడ్జ్ ఎవరికి ఇస్తున్నారండి? పేరెంట్కి ఇస్తున్నారా, పిల్లలకి ఇస్తున్నారా? స్కూల్స్ ఎందుకు అర్థం చేసుకోరండి ఈ పాయింట్? అసలు ఎంతింత పెద్ద బస్తాలు వాళ్ళు ఇట్లా అయిపోతున్నారు పాపం. ఈ షోల్డర్ మొత్తం పెయిన్, ఇంత ఇంత లావు బ్యాగ్స్ మోసుకెళ్ళి ఏం చేస్తారండి పెద్ద అయితే? ఈ కాంపిటీషను, ఈ ఐఐటి అని ఐదో తరగతి ఆరో తరగతి నుంచి ఐఐటీలు, అసలు వాళ్ళ జీవితం, పిల్లల జీవితం నరకం చేస్తున్నారు. తల్లి తండ్రిని కూడా హోంవర్క్లో ఇన్వాల్వ్ అయ్యేటట్టు చేస్తున్నారు. అంటే తల్లే చేయాలి మ్యాక్సిమం. ఆ పిల్లవాడు ఏం చేస్తాడు, అలసిపోయి వస్తాడు, ఏదో కొంత ఇంత ఇంత వర్క్ ఇస్తే వాడు ఎంతసేపు చేస్తాడు, వాడు నిద్రపోతుంటాడు. తల్లి చూడలేక పనిష్మెంట్ ఇస్తారని ఈమె చేసేస్తుంది. నేను చేసా చాలాసార్లు. సో ఈ హోంవర్క్ మీరు ఎవరికి ఇస్తున్నారండి? పిల్లలకి ఇస్తున్నారా, తల్లులకి ఇస్తున్నారా? మరి ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది మారాలా వద్దా? కొంచెం ఆలోచించండి. కొంచెం ప్రైవేట్ స్కూల్స్ ఏంటి అంటే విపరీతమైన స్ట్రెస్, ఎంత యాక్టివిటీస్ ఎక్కువ ఉంటే అంత మంచి స్కూల్ అని పే పేరెంట్స్ ఒక్కోసారి విసుగొచ్చేది. చార్ట్స్ ఏంటి, రోజు ఒక ధర్మకోలు, ఇల్లు చేసుకురా, అది చేసుకురా, ఇది వాడు చెయ్యలేని టాస్కులు.
పిల్లలకి ఎలా ఇవ్వాలంటే చిన్న గుడిసే చెయ్యి, కానీ నువ్వు చేసే చేసుకురా. Don't take అంటే నువ్వు టూ డేస్ తీసుకో, త్రీ డేస్ తీసుకో, లేకపోతే క్లాస్ రూమ్లోనే ఒక క్లాస్లో థింగ్స్ అన్నీ తెచ్చుకోమంటే మేము ఇస్తామండి. థింగ్స్ అన్నీ కొనిస్తాం. థింగ్స్ క్లాస్లో కూర్చోబెట్టి ఆర్ట్ పీరియడ్ అని పెట్టి అక్కడే చేపించండి. ఇలా మాకు పేరెంట్స్కి హోంవర్కులు చేపించి ఈ రకంగా కనుక ఆ టైంలో మా పెద్దవాళ్ళు చదివి చదివించుంటే ఏ కలెక్టర్ అయ్యేదాన్ని, ఇంట్లో కూర్చొని ఈ గోధుమ పిండి విసుక్కుంటా చపాతీలు చేసుకుంటూ ఉండేదన్నా ఇవాడు అందరూ అనుకునే ఉంటారు కదా. ఏమి హోంవర్క్లో ఏమో, మాకు తల్లులుగా భలే విసుగ్గా ఉంటుందండి. సో మేమే కావాలని మంచి స్కూల్ అని పెడతాము. మంచి స్కూల్ అంటే విపరీతమైన ఆర్ట్ వర్క్, విపరీతమైన హోంవర్క్. అది తల్లులకి స్ట్రెస్సే, పిల్లలకి స్ట్రెస్సే, అవునా కదా? సో మంచి ఎడ్యుకేటివ్ స్కూల్, ఎడ్యుకేషన్ ఇచ్చే స్కూల్స్ అంటే పిల్లవాడికి ఎంతవరకు అవసరమో అంతవరకే ఎడ్యుకేషన్ ఇచ్చే స్కూల్ ఉంటే చాలా బాగుంటుందండి. ఇంత ఇంత హోంవర్క్లు, ఇంత ఇంత ఆర్ట్ వర్క్స్, అబ్బాబ్బాబ్బాబ్బా, మీకు దండం అండి అలాంటి స్కూల్స్కి. తల్లులుగా మీకు దండం పెడుతున్నాం. మమ్మల్ని ఒకే క్లాసు మూడు మూడు సార్లు చదివికండి అయ్యా నాయనా, మీకు దండం. చిన్నప్పుడు నేను హోంవర్క్ ఏ అసలు క్లాస్లోనే రాసేసేదాన్ని, ఇంటికి వెళ్ళేసరికి ఆడుకోవచ్చని. మాకు ఇంత ఇంత హోంవర్క్లు ఎక్కడ ఉండేయండి బాబు, అంతా కలిపి ఒక పేజ్ హోంవర్క్ ఉండేదే. మాకు నాలెడ్జ్ లేదా? నేను అంటున్నా అప్పట్లో ఉన్న నాలెడ్జ్ చాలా నాలెడ్జ్ తెలుసా. అప్పుడు మాకు హండ్రెడ్కి నాకు టెన్త్లో నేను స్కూల్ సెకండ్, నాకు బాగా గుర్తు, four hundred and seventy five మార్క్సే నేను school second. First
First four hundred and ninety two.
ఇప్పుడు సిక్స్ హండ్రెడ్కి సిక్స్ హండ్రెడ్, సిక్స్ హండ్రెడ్కి ఫైవ్ నైంటీ నైన్. అందుకనే అండి ఇప్పుడు పిల్లలందరికీ కళ్ళజోళ్ళు, కళ్ళ ఇప్పుడు నా ఇంతవరకు కళ్ళజోడు లేదు, కళ్ళజోడు లేని పిల్లోడు లేడు. ఆడు రుద్దిచి రుద్దిచి తోమిచ్చి తోమిచ్చి ఎక్కడికి వెళ్ళిపోతున్నాయో నాకు అర్థం కావట్లేదు. ఏదన్నా క్వశ్చన్ అడిగితే మాత్రం చెప్పలేకపోతున్నారు. నాలెడ్జ్ లేదు, వర్క్ ఎక్కువ, ఈ ఆర్ట్ వర్క్ ఎక్కువ. ఈ గీతలు ఈ డ్రాయింగ్లు మేమేం గీయలేదండి, మాకు గ్లా డ్రాయింగ్ పీరియడ్స్ ఉండేది. ఎంత బ్యూటిఫుల్గా ఉండేదంటే సార్ అనేవాళ్ళు, ఒక బోట్ని మీరు వాటర్లో వెళ్తున్నట్టు మీ ఊహకు అందినట్టు డ్రా చేయమనేవాడండి. రియల్లీ అసలు అప్పటి టీచర్స్ని ఎంత అప్రిషియేట్ చేయొచ్చు అంటే, అప్పటి ఎడ్యుకేషన్ నాకు గుర్తొస్తుంది అంటే మాకు ఎంత నచ్చుంటే మాకు గుర్తొస్తుంది. ఇప్పుడు స్ట్రెస్సే తప్ప ఏముందండి. ఈ టీచర్ వచ్చి చదివిచ్చా గంట సేపు, ఆ టీచర్ వచ్చి చదివిచ్చా గంట సేపు, ఒకే స్టూడెంటు రోజు పది టీచర్లు వచ్చి పది సబ్జెక్టులు చెప్తే ఒకే స్టూడెంట్ ఆ పది సబ్జెక్టులు చదివితే ఆడు ఎంత గొప్పోడండి. ఊరినే జోక్గా అంటున్నా. ఓకే, సో ఫైనల్గా చెప్పేది ఏంటంటే ఈ ఆర్ట్ వర్క్ ఇంత ధీమాకండి. బుక్స్ కూడా అంతంత బరువులు ఎందుకండి బాబు, గూనోళ్ళు అయిపోతున్నారు ఇటు వంగి వంగి వంగి. అసలు రోడ్ల మీద పిల్లల్ని చూస్తే జాలేస్తుంది. సో పిల్లవాడి బ్రెయిన్కి తగ్గట్టు ఆర్ట్ వర్క్ ఇవ్వండి, తల్లికి తగ్గట్టు ఇవ్వకండి. ఎందుకంటే ఉపయోగం లేదు, మొత్తం తల్లే చేస్తుంది. దాంట్లో పేజీలు వేస్ట్, అన్నీ వేస్ట్, క్రియేటివిటీ లేని మదర్ లేకపోతే మార్కులు రావు. ఎందుకు అండి ఇట్లా విపరీతమైన పుస్తకాలు? ఇవన్నీ మారాలి అని నేను కోరుకుంటున్నాను. మీరేమంటారు? కామెంట్స్లో నాకు సపోర్ట్ చేయాలన్నా, మీరు నన్ను రైట్ గైడ్ చేయాలన్నా మీకున్న ఆయుధం కామెంట్స్ అండి. మీరు కామెంట్స్లో నాకు చెప్పండి, నేను ప్రతి కామెంట్ చదువుతానండి. ఆల్మోస్ట్ ప్రతి కామెంట్ చదివి నేను లైక్ చేస్తున్నా. సమాధానం ఇయ్యలేకపోవచ్చు, ఎందుకంటే ఒక్కో వీడియో కొన్ని వెయ్యి వెయ్యి పైనే ఉంటున్నాయి కామెంట్స్. చాలా మంచి కామెంట్స్ పెడుతున్నారు. ఒకవేళ ఏదన్నా రాంగ్ ఉన్నా, మీరు ఏదన్నా సబ్జెక్ట్ మీరు చేయాలన్నా తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.